ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమథ గణావృత పతితోద్ధార, ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగార్తుల గణర, అమలాంతరంగార్తుల గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన.
మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన, కదలి వచ్చే కైలాసాచలమన. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర, ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే.
శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరీ కర్తమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. సోత్తిష్టమానికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనోజాయి గోదాయి నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రవన్నుత్తరే దరే శ్రీగింగిణీమూలధామ్నే శ్రీశఠగోపాయ మంగళం. శ్రేయో వా సైన్యనాథో వా శ్రీమదనివేదితా శ్రీతై శరణ్యాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం.
ध्वनि बाजे। ओम जय लक्ष्मी रमना प्रगट भये कलिकारण को दर्श दियो, ओ प्रभु द्विज को दर्श दियो। बूढ़ो ब्राह्मण बन कर बूढ़ो ब्राह्मण बन कर कंचन महल कियो। ओम जय लक्ष्मी रमना दुर्बल भील कटारो दीन पर कृपा करी, ओ प्रभु दीन पर दया करी। चंद्र चूड़ राजा, चंद्र चूड़ राजा, जिनके विपत हरि। ओम जय लक्ष्मी रमना वैश्य मनोरथ पायो, श्रद्धा तज दीनी, ओ प्रभु श्रद्धा तज दीनी, सो फल भोग्या प्रभु जी, सो फल भोग्या प्रभु जी, फिर स्तुति कीनी। ओम जय लक्ष्मी रमना भाव भक्ति के कारण जन जन रूप जया, ओ प्रभु फल फल रूप जया, श्रद्धा धारण कीना, श्रद्धा धारण कीना, जिनका काज सया। ओम जय लक्ष्मी रमना ग्वाल बाल संग राजा, वन में भक्ति करी, ओ प्रभु वन में भक्ति करी, मन वांछित फल दीना, मन इच्छा फल दीना, दीन दयाल हरि। ओम जय लक्ष्मी रमना चढ़त प्रसाद सवायो, सकल फल में ओ स्वामी कदली फल में धूप दीप तुलसी से पान फूल पुष्पन से राजी सत्य देवा। ओम जय लक्ष्मी रमना श्री सत्यनारायण स्वामी की आरती जो कोई नर गा वे हो जाका पाप पराजा, वे हो जाका घर लक्ष्मी दिया, वे हो जाका नवनीत होय जावे। भगत भोलानंद स्वामी प्रकट शिवानंद स्वामी मन वांछित पावे। ओम जय लक्ष्मी रमना। ओ सत्य भगवान की जय।
सर्वहिष्टपूर्वै आचार्यै सत्कृतायास्तु रामस्वं पुरुषं जगत् अभिप्रदघ्नागैः श्रियां मा परिपातयाम्। ॐ तद्विष्णोः यः परमं पदकं सदा पश्यन्ति सूरयः दिवैव चक्षुरादतं तद्विप्रासो विपञ्जवो जाग्रवां सस्यमिन्दते। विष्णोः यः परमं पदं पर्याप्या अनन्ताय सर्वस्तोमोतिरात्रमुत्तमहर्भवति। सर्वस्याप्यै सर्वस्तचित्तैः सर्वमेव तेन आप्नोति सर्वं जयति। ॐ नाशाय धीमहि तन्नो गरुडः प्रचोदयात्। देवदेवस्यानन्दभोगोऽस्तु देव्यानन्दभोगोऽस्तु दाहिद्रुणा சித்தும் சிறுஹாலை வந்தும் நெய்தே வித்தோடு பத்தாமரளியே போற்றும் பொருள்களாய் பெற்றம் மேற்றும் தங்களக்கருவரத்தோ நீ கத்தே மலங்கனை கொள்ளாமல் போகாது. வித்தை பகைட வரவான் கோவிந்தா எத்தைக்கு மேஜேது பிறவிக்கும் உந்தன்னோடு தோமை யாமே உனக்கே நாமாத் செய்வோம் மத்தை நங்காமங்கள் மார்த்தேலோர் எம்பாவாய். வங்காக்கடலகடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துப் பேருதையாள் எங்கிருந்தி அங்காப்பறை கொன்னை வார்த்தை இடமதுவை மைங்கமல் கண்டறியல் பட்டர் பிரான் கோதை சொன்னார். செங்க
హ్మ్.
శంకర్ భగవాన్ కీ జయ. నమః శంభవాయ.
కార్తీక మాసం సందర్భంగా నవగ్రహాల గుడిలో ఆ, దేవుడికి దీపదానం ఇచ్చాము. ఆ, ముప్పై మూడు దీపాలు ఆ, అయ్యగారికి ఇచ్చామన్నమాట. ఆ, ఇక్కడ ముట్టిస్తే ఆ, దేవుడికి దీపదానం ఇస్తే చాలా మంచిది, అన్నీ మంచిగా జరుగుతాయి, అందరికీ కోరికలు తీర్చే గుడి ఇది.
ఎప్పుడెప్పుడు వస్తుంటారమ్మా మీరు?
ఆ, ప్రతిరోజు వస్తాము మేము, ఇక్కడే దగ్గర ఉంటాము. చాలా చాలా విశేషవంతమైన గుడి ఇది.
ఈ మాసం కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో చంద్రమౌళి రాజరాజేశ్వరి శివలింగం ఉంది కాబట్టి పూజలు చేసి మీరు తరించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు కష్టకాలం వచ్చినప్పుడు కూడా అతని యొక్క దయను మీరు పొంది కష్టాన్ని నెరవేర్చుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మీరు ఎప్పుడైనా తిరిగిన మూడు చుట్టూ తిరిగి దాని యొక్క అక్కడ ఉన్న పంచామృతాలతో నీళ్ళు పోసి మీ యొక్క కష్టాలు చెప్తే అతను తీరుస్తాడు. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి, తీర్చినా తెలుగునా మన తీరిందా లేదో తెలుస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కూడా దీపాలు వెలిగించుకోండి. నిత్య దర్శనం ఇలా పెట్టుబడి ఉంది, ఖాళీ తిరిగితే చాలు, దాని యొక్క పవర్ మీకే వస్తుంటే తెలుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించి మీకు ముక్తిని ప్రసాదించగలమని నేను కూడా మా మా చంద్రమౌళి రాశిని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిరోజు మహిళలు పొద్దున్న ఐదు గంటలకే వచ్చి దీపారాధన చేసుకుంటారు. ప్రతి కార్తీక మాసంలో సిద్దిపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో వ్రతాలు అవుతాయి. సాయంత్రం ఆరు గంటలకు దీపోత్సవం జరుగుతుంది.
సప్తహారతి.
సప్తహారతులు జరుగుతాయి.
జై శ్రీమన్నారాయణ. ఈ వెంకటేశ్వర దేవాలయంలో మేము ప్రతిరోజు దీపోత్సవం చేస్తాము. కార్తీక మాసంలో కూడా అది పౌర్ణమి రోజు దీపోత్సవం చేస్తాము. సత్యనారాయణ వ్రతాలు అన్నీ బాగా జరుగుతాయి ఇక్కడ. దీప అది పొద్దున సాయంత్రం చాలామంది వచ్చి దీపోత్సవం చేస్తారు.
మాసంలో మేమందరము ప్రొద్దున లేచి తులసి కోట దగ్గర దీపాలు ముట్టించుకొని ముప్పై మూడు గోవు పాదాలు వేసుకొని మళ్ళీ హనుమాన్ల గుడికి, సత్యనారాయణ గుడికి వచ్చి దీపాల అలంకరణ చేసి దీపాల దీపం ముట్టించుకుంటాం, అభిషేకాలు చేసుకుంటాం. మాకు ఈ నెల రోజులు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మాకు అసలు చేసుకున్నట్టుగా ఇది ఇది కాదు. అది ఎన్ని రోజులైనా చేసుకుంటాం, కానీ ఆ నెల రోజులు మాత్రమే జర సందర్భం అనేది ముఖ్యమైన ప్రాముఖ్యత అని అంటారు కదా అని ఆ సంద ఈ నెల రోజులు కార్తీక మాసంలో దీపాలు ముట్టించుకుంటాం గుళ్ళలో.
కార్తీక మాసం సందర్భంగా మేము పొద్దున్నే లేచి తులసి కోట దగ్గర ముప్పై మూడు గోవు పాదాలు వేసుకొని దీపాలు ముట్టించుకొని రాగిచెట్టు హనుమాన్ గుడిలోకి వచ్చి మంచిగా శివునికి అభిషేకం చేసి దీపాలు వెలిగించి మాకు చాలా సంతోషంగా కన్నుల పండుగ ఉంటుంది. రోజుకు రోజు రోజు గోశాలలో వస్తాము. రోజు సత్యనారాయణ స్వామి గుడిలో హారతి అవుతుంటుంది. రోజు పండగ వాతావరణం లాగా ఉంటుంది. రోజు సాయంత్రం కూడా మేము విష్ణు పారాయణము చేస్తుంటాము. కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణం కూడా వింటుంటాము. అయ్యగారు కూడా వచ్చి వినిపిస్తుంటాడు మాకు.
నలుగురం యారాళ్ళము, అందరం కలిసి ఉంటాము. రోజు ప్రతిరోజు ఈ చంద్రమౌళీశ్వరి గుడికి వస్తాము, శివునికి నీళ్ళు పోస్తాము.
అన్ని గుళ్ళు,
పోసి కార్తీక మాసం నెల రోజులు మాత్రం కంపల్సరీగా వస్తాము.
సత్యనారాయణ టెంపుల్, రాయచట్టు హనుమాన్ల గుడి, నవగ్రహాల గుడి, అన్ని టెంపుల్కి వస్తాం.
సత్యనారాయణ టెంపుల్, ఇక్కడ గోమాత, రాయశెట్టి హనుమాన్ల గుడి, అన్ని గుళ్ళకు పోతాము. ఈ చంద్ర ఈ గుడి మాత్రం చాలా ఫేమస్.
ఫేమస్, అన్ని గుళ్ళు ఫేమస్ ఇక్కడ.
అన్ని ఏండ్ల కొద్దున్న గుళ్ళు ఇవి, పూర్వం నుండి ఉన్న గుళ్ళు. రాయచెట్టు హనుమాన్ల గుడి అంతే, ఈ చంద్రమౌళీశ్వరి గుడి కూడా అంతే, సత్యనారాయణ టెంపుల్, ఇవన్నీ చాలా పవిత్రమైనవి.
చాలా పవిత్రమైన
ఈ కార్తీక మాసం నెల రోజులు మాత్రం ఈ దేవుని దర్శనం చేసుకుంటే, దీపారాధన చేస్తే మనకు చాలా విశేషము, పుణ్యము, వైకుంఠ ప్రాప్తి కలుగును.
వైకుంఠం, వైకుంఠం ప్రాప్తి.
సాయంత్రం ఆరు గంటలకు విష్ణు పారాయణము అవన్నీ కలిసి చేస్తాం అందరము. పురాణము, విష్ణు పూజ.
దీప కార్తీక మాసంలో రండి. ఇది అది సత్యనారాయణ వ్రతాలు అవుతాయి. మళ్ళీ దీపోత్సవం సాయంత్రం సప్తాహారతులు.
సిద్దిపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస పర్వదినాన డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ భక్తులు చాలామంది దీప దీపోత్సవం చేద చేస్తున్నారు.
గురువులను అడగాలి, పంతులను అడగాలి. మేము చెప్పింది అది పద్ధతి కాదు. తెలిసున్నా చెప్పొద్దు, వాళ్ళే చెప్పాలి. మీరు ఒక అయ్యగారును అడిగి చెప్పు బిడ్డ.
ఎందుకోసం అట్లా?
ఎందుకోసం అంటే అందరు చేస్తుండ్రు.
హ్మ్.
మగవాళ్ళు మనుషులు కాదా? ఆడలే మనుషులు కాని బిడ్డ కదా.
అహా! కార్తీక మాసం అంటే ఏంది? ఎందుకు మీరు దీపాలు ముట్టిత్తరని నేనంట.
చెప్తుర్రు కదా రోజు టీవీలల్లో, మీకు ఫోన్లల్లో కదా.
నువ్వు చెప్పరాదమ్మా.
నేను చెప్ప పద్ధతి కాదు బిడ్డ, ఆయవాళ్ళని అడగాలి మీరు.